మీకు బూస్ బంబ్స్ కూడా వచ్చినాయని ఫ్యాన్స్ నుంచి అంత అప్లాజ్ వచ్చింది సో మీ మనసుకి ఈ క్యారెక్టర్ ఎంత దగ్గరగా ఉంది అలాగే క్యారెక్టర్ కోసం గెటప్స్ కోసం రకరకాల గెటప్స్ చాలా మంది హీరోలతో చూసాం కానీ మనం లైఫ్ రిస్క్ అంటే మన ఆ హెల్త్ పాయింట్ ఆఫ్ కూడా రిస్క్ చేసి కూడా ఇంకా కంటిన్యూ చేయడానికి దాని మీ మనసుకు దగ్గర అయిన సినిమా ఇది ఏంటి అని పాయింట్ నాకు చాలా క్లోజ్ బికాస్ దెబ్బా గురించి మీరు అడిగితే నాస్టెంట్ ఒక రోజు చెప్పాడు మర్చిపోయాను నా ఏంట్రా రోజు ఒక డెబ్బా జరుగుతుంది ఒక్కొక్క ఫోటో రోజు చేస్తే యునో యూ విల్ హ్యావ్ వన్ రికార్డ్ ఆఫ్ ఒక్కొక్క డెబ్ కంటిన్యూస్ బికాజ్ రాక్స్ అక్కడ శాండ్ కూడా లేదు సో ఫాలింగ్ రెస్లింగ్ అన్నీ లైక్ కొట్టేస్తున్నారు నన్ను నేను ఎవరైనా కొట్టేస్తా కొట్టేస్తా కొట్టేస్తాను సో దట్ వాజ్ ద థింగ్ అండ్ ద హెల్త్ ఆల్సో ఇట్ వాజ్ ఇట్ వాస్ వెరీ డిఫికల్ట్ ఎక్స్ట్రీమ్ కోల్డ్ ఎక్స్ట్రీమ్ హాట్ ఎక్స్ట్రీమ్ హీట్ దెన్ డస్ట్ యాష్ నా లోపల దెన్ ఒక చిన్న కేవ్లో గొడవ దాంట్లో ఫుల్ గోల్డ్ డస్ట్ అలాంటి యు నో యు కాన్ బ్రీద్ ఇట్స్ లైక్ దాట్ బట్ దెన్ ఐ థింక్ దిస్ ఈజ్ మై మోస్ట్ ఫేవరెట్ రోల్ టిల్ టుడే ఐ మీన్ నాట్ బికాస్ ఐమ్ రిలీజ్ దిస్ మూవీస్ గెటింగ్ రిలీజ్ నౌ నాకు ఐ నో సేదు వాస్ మై వెరీ క్లోజ్ టు మీ చిత్తాశివపుత్రుడు అండ్ అపరిజిత్ వాట్ ఎవర్ దీంట్లో ఏమో ఐ ఫీల్ లైక్ ఐ ఫీల్ కనెక్టెడ్ ఇన్ సమ్ వే లైక్ కొంచెం ఒక ఐఎమ్ ఏబుల్ టు ఐడెంటిఫై విత్ వాట్ దే వెన్ త్రూ దెన్ కాశీలు కూడా నేను చేయనప్పుడు ఒక రోడ్ అనే సైన్ టు క్రాస్ ఇట్ అప్పుడు దాన్ని ఐ మీన్ మలయాళం అప్పుడు అప్పుడే నాకు వచ్చింది అయ్యో ఏంట్రా ఎలా చేస్తారు బికాస్ షార్ట్ కి నేను వెళ్ళాలి అండ్ ఐ టు వాక్ లైక్ దాట్ అండ్ క్రాస్ చేయడానికి గాడి బండి వస్తుంది నాకు అసలు టిల్ దెన్ ఐ వాస్ డూయింగ్ ఎవ్రీథింగ్ ప్రాపర్ నో ప్రాబ్లమ్ బికాస్ నాకు తెలుసు వచ్చాయారు ఇక్కడ ఉంది బ్లా బ్లాబ్లా అప్పుడు నాకు ఐ మీన్ దిస్ ఇస్ వాట్ దే ఫీల్ కదా సో లైక్ దాట్ ఈ క్యారెక్టర్ చెప్పినప్పుడు నుంచే నాకు వాట్ వుడ్ ఇండియన్స్ ఎవ్రీబడి వుడ్ హ్ గాన్ ఫ్రూ అప్పుడు ఏం జరిగిందో సో ఐ వాజ్ ఏబుల్ టు ఐడెంటిఫై విత్ దాట్ అండ్ ఐ డోంట్ నో దట్ మేక్ మీ క్లోజ్ టు ద క్యారెక్టర్ ఆర్ ద ఫ్యాక్ట్ దట్ ఇట్ ఇస్ సో డిఫికల్ట్ డూ దిస్ రోల్ అండ్ ఐ లవ్ డిఫికల్ట్ రోల్స్ అదర్ విట్ రంజీత్ ఆర్ ఇట్స్ గెటింగ్ టు వర్క్ విత్ సచ్ అమేజింగ్ యాక్టర్స్ నేను చాలా రోజు చాలా సంవత్సరాల్లో నేను పార్వతి మూవీస్ చూసి సచ్ గుడ్ యాక్టర్ బట్ వీ నెవర్ హ్యాడ్ ఎ ఛాన్స్ టు వర్క్ టుగెదర్ యు నో అండ్ ఐ ఆల్వేస్ నేనో ఐ ఐ ఐడెంటిఫై విత్ హర్ కైండ్ ఆఫ్ యాక్టింగ్ లైక్ వీ కెన్ ఆఫ్ హ్యావ్ ద సేమ్ వేవ్ లెంత్ లైక్ వెన్ వీ కమ్ టు సినిమా మెథడ్ యాక్టింగ్ వాట్ ఎవర్ సో నాకు ఇట్ వాస్ అ గుడ్ ఎక్స్పీరియన్స్ అండ్ అ గుడ్ ఐ వాస్ థింకింగ్ ఓకే వీ హ్యావ్ దాట్ దెన్ యూ హ్యావ్ మాలవిక వ్యాషి ఈస్ లైక్ దిస్ వెరీ డిఫరెంట్ క్యారెక్టర్ ఇప్పుడు ఇప్పుడు మూవీలు అంటే యుల్ హ్యావ్ విలన్స్ ఉన్నాయి బట్ యువ్ నెవర్ సీన్ నాట్ అన్ యువ్ నెవర్ సీన్ అ క్యారెక్టర్ రంజిత్ మూవీలో ఆడవాళ్ళు ఎప్పుడో ఇంపార్టెన్స్ ఉంది దానికో మీరు చూస్తే అన్ని పిక్చర్స్ దీంట్లో ఆల్ ఆఫ్ ఎస్ ఆర్ ఈక్వల్ లైక్ క్లెమెంట్ క్యారెక్టర్ ఆయన కూడా ఒక తంగలాల్ నాకు ఏం నాకు కావాలో ఆయన కూడా కావాలి హీఈస్ నాట్ అ విలన్ ఆయ్ నాట్ అ విలన్ లైక్ సో